Telangana రాష్ట్రంగా అవతరించి పదేళ్లు పూర్తవుతోంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం చేపట్టిన మార్పులు చేర్పుల కార్యక్రమం పొలిటికల్ మంటలు పుట్టిస్తోంది. రాష్ట్ర చిహ్నం, రాష్ట్ర గీతం, దశాబ్ది ఉత్సవాల విషయంలో పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. రాష్ట్ర చిహ్నం మార్పు నిరసిస్తూ వరంగల్ జిల్లాలో కాకతీయ తోరణం ముందు బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది.
తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలు, రాష్ట్ర గీతం ఎంపిక, చిహ్నంలో మార్పుల కోసం ప్రభుత్వం చేపట్టిన చర్యలు రాజకీయ రగడకు కారణమవుతున్నాయి. వీటిపై తుది కసరత్తు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సహచర మంత్రులు, అధికారులు, కళాకారులతో కీలక సమీక్ష చేశారు. అయితే చిహ్నం మార్పు, రాష్ట్రగీతం విషయంలో అధికార విపక్షాలు పరస్పర విమర్శలు చేసుకుంటున్నాయి. రాచరికపు ఆనవాళ్లు లేకుండా రాష్ట్ర చిహ్నం ఉంటుందని కాంగ్రెస్ చెప్తుంటే కేసీఆర్ టార్గెట్గా సీఎం రేవంత్ చర్యలున్నాయని ఆరోపిస్తోంది బీఆర్ఎస్.
కాకతీయులు పరిపాలించినటువంటి ఈ వంశము క్షత్రులు కాదు, అగ్రవర్ణాలు కాదు, రెడ్లు కాదు, వెలమలు కాదు, బ్రాహ్మణులు కాదు, వైశ్యులు కాదు. వీళ్ళు అణగారినటువంటి బడుగు బలహీన పేద వర్గాల చెల్లి వచ్చి రాజ్యాధికారం తెచ్చుకొని పరిపాలించారు. అందుకోసమే దాదాపు నలభై నాలుగు వేల చెరువులు కుంటలు నిర్మించిండ్రు కాకతీయులు.
మరోవైపు ఘనంగా తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్ని నిర్వహించాలని నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ఆవిర్భావ దినాన్ని పురస్కరించుకొని జూన్ రెండున సోనియాతో పాటు ఉద్యమకారుల్ని ఘనంగా సన్మానించేందుకు ఏర్పాట్లు చేస్తోంది.
రాజకీయంగా రెండు ప్రాంతాల్లో నష్టపోతుందని తెలిసినప్పుడు కూడా తెలంగాణ ఇచ్చిన తల్లిగా యావత్ ప్రపంచానికి తెలుసు, ప్రత్యేకించి కేసీఆర్ గారికి కూడా తెలుసు. ఆయన సభలో కూడా అడ్రస్ చేసింది. కాబట్టి ఈ పోటాపోటీ కార్యక్రమాలు కాకుండా జూన్ రెండున జరిగే సమావేశాలు అందరూ భాగస్వాములు అవుతారు.
ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా మూడు రోజుల పాటు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్ని నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. సోనియాను ఆహ్వానిస్తే తమకు అభ్యంతరమేం లేదని, కానీ కేసీఆర్ను కించపరిచేలా వ్యవహరించడం కరెక్ట్ కాదంటోంది.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఏర్పడినటువంటి ఉద్యమాన్ని కాగడాన్ని పట్టుకొని దాన్ని జాగ్రత్త కాపాడి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు కనుక ఆయన కీర్తిని కించపరచకుండా రాజకీయంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని రకరకాల ఇబ్బంది పెట్టుకుని చేస్తే చాలా మంచిదని విజ్ఞప్తి.
దశాబ్ది ఉత్సవాలకు అంతా సిద్ధమవుతోన్న వేళ ఈ రాజకీయ రచ్చ ఎలాంటి మలుపు తీసుకుంటుందో చూడాలి మరి.